హలో అండి, welcome back to నా కథల ప్రపంచం. మీకు కనుక నా స్టోరీస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం ప్రేమారవిందం స్టోరీలోని ఎపిసోడ్ నైన్టీన్. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఆమె మెడలో చున్నీ లాగి బెడ్ మీద పడేసి కాలర్ నెక్ కింద ఉన్న చైన్ని పైకి లాగుతాడు గట్టిగా. అయాన్ లాగిన ఫోర్స్కి ఆరు మెడలో ఉన్న చైన్కి డ్రెస్కి అటాచ్ చేసిన పిన్ను ఊడిపోయి ఆమె చర్మాన్ని గీరుకుంటూ బయటకు వస్తుంది ఆమె రెండేళ్లుగా ఎవరికీ కనిపించకుండా దాచిన తాళి. అయాన్ అలా చేస్తాడని ఊహించని ఆరు బొమ్మలా బిగుసుకుని పోతే ఆమె గుండెల మీద వేలాడుతున్న తాళిని గుప్పెట్లో పట్టుకొని పెళ్లి కాకుండానే ఇది నీ మెడలోకి వచ్చి చేరిందా అని సీరియస్గా అడుగుతాడు. తను ఏమైనా సమాధానం చెప్తుంది అతడికి? ఊరు పేరు తెలియని ఎవరో అజ్ఞాత వ్యక్తి తన మెడలో కట్టిన తాళిని రెండు సంవత్సరాలుగా కష్టంగా తన గుండెల మీద మోస్తున్నా అని చెప్తుందా? లేక ఆ తాళే తన జీవితాన్ని తలక్రిందులుగా చేసిందని చెబుతుందా? అది కూడా కాకుండా ఆ తాళే తనని తా నా అన్న వాళ్ళందరి ముందు దోషిగా నిలబెట్టి ప్రాణ స్నేహితురాలికి ఆమె ప్రేమను దూరం చేయడానికి కారణమైందని చెప్తుందా? రెండేళ్ల తన బాధ, కష్టం, ఎదుర్కొన్న ఒడిదుడుకులు, తగిలిన ఎదురు దెబ్బలు దేని గురించి చెప్తుంది? తన బాధలకు బీజం వేసిన ఆ తాళిని పట్టుకొని ఎందుకు అబద్ధం చెప్పావంటే ఆత్మాభిమానం ఉన్న ఏ ఆడపిల్లైనా ఏం సమాధానం చెప్తుందో ఆరు కూడా అదే చెప్పింది. నా దృష్టిలో ఆ తాళి నేను ఎదుర్కొన్న సమస్యలు, బాధలు మరిచి జీవితంలో ముందు నడవడానికి నాలో పట్టుదల, తెగింపు కలిగించడానికి నేను ఉంచుకున్న ఒక తాయెత్తు అని. ఆరు మాటలకు దెబ్బతిన్న వాళ్ళ ఆమె వైపు చూస్తూ గుప్పెట బంధించిన తాళిని వదిలేసి, అలా అనకురా, నేను ఏది కావాలని చేయలేదు. మన బంధం బలవంతంగా ముడిపడినా నేను నిన్ను వదులుకోవాలని అనుకోవడం లేదురా. ఏ క్షణమైతే నేను నీ మెడలో మూడు ముళ్ళు వేశానో ఆ క్షణమే నిన్ను మనస్ఫూర్తిగా నా భార్యగా అనుకున్నాను. వద్దు, నన్ను నీ భార్యగా కాదు, కనీసం పరిచయస్తురాలుగా కూడా అనుకోకండి. నాకు ఇష్టం లేదు. నాకు ఎలాంటి బంధాల్లో చిక్కుకోవాలని లేదు. నాకు ఇలా బ్రతకడమే సంతోషంగా ఉంది. ఇలాంటి టైంలో మీరు భర్త గిర్త అంటూ నా జీవితంలోకి రావడానికి ప్రయత్నించకండి. ఎందుకంటే మిమ్మల్ని ఎప్పటికీ నేను నా భర్త స్థానంలో ఊహించుకోను. పైగా మీ స్థాయికి కూడా నేను సరితూగను. కాబట్టి నా మానాన నన్ను వదిలేయండి అని గట్టిగా శబ్దం వచ్చేలా దండం పెట్టి బెడ్ మీద ఉన్న చున్నీ తీసుకొని వేసుకొని బయటకు వెళ్ళటానికి డోర్ ఓపెన్ చేస్తున్న ఆరుని వెనక నుండి నడుం చుట్టూ చేయి వేసి పైకెత్తి బెడ్ మీద పడేస్తాడు స్లోగా అయాన్. రెప్పపాటు కాలంలో జరిగిన ఆ చర్యకు ఆరు విస్తుపోయి చూస్తుంటే, ఏంటి ఏంజల్, సాఫ్ట్గా అడుగుతున్నానని నువ్వు వద్దనగానే వదిలేస్తా అనుకున్నావా? నెవర్. నిన్ను వదిలేసుకోవడానికా రెండేళ్లు బెంగళూరు అంతా పిచ్చోళ్ళ వెతికింది అని అంటూ ఆరు పక్కన పడుకొని ఆమెను తన వైపుకు తిప్పుకొని, ఒప్పుకుంటాను నేను కట్టిన ఈ తాళి నీకు కష్టాలు ఇచ్చిందని. కానీ వాటికి నేనే కారణం అంటే మాత్రం అస్సలు ఒప్పుకోను. అప్పుడు నేను ఏ సిచ్యువేషన్లో ఉన్నానో నీకు తెలుసు. అయినా తాళి కట్టి వదిలేస్తా అనడం లేదు నేను. నువ్వే ఎప్పటికైనా నా సామ్రాజ్యానికి మహారాణివి అంటున్నా. నిన్ను నిన్ను చూసినప్పటి నుండి నాతో తీసుకెళ్ళటానికి నేను ఎంత పరితపించిపోతున్నానో తెలుసా?
నీ లైఫ్లో ఈ టూ ఇయర్స్ పడిన బాధలు నేను తీసేయలేకపోవచ్చు, కానీ ఈ క్షణం నుండి నిన్ను కంటికి రెప్పలా కాచుకుంటానని చెప్తూ ఆరు నుదుటిన చుంబిస్తాడు అయాన్ తన ప్రేమను తెలిసేలా. ఆర్తిగా అయాన్ పెట్టిన ముద్దుకి ఒక్క క్షణం తన మనసు చలించగా తన్మయత్వంతో కళ్ళు మూసుకుంటుంది ఆరు. ఆరు ముఖ కవలికలు గమనిస్తున్న అయాన్ ఆమె కళ్ళు మూసుకోగానే తన పెదవులను మూసిన ఆమె కనురెప్పల మీద నిలుపుతాడు. తన కంటి మీద ముందు అతని మృదువైన పెదవుల స్పర్శకి డ్రెస్ని గుప్పెట్లో బంధించగా వెనువెంటనే గరుకుగా తగిలిన అతడి గడ్డం స్పర్శకి టక్కున కళ్ళు తెరిచి అయాన్ని దూరం నెట్టడానికి ప్రయత్నించేస్తుంది. అతడి మాయ నుండి బయటకు వచ్చి, ఏంజల్, ఎందుకు వృధా ప్రయాస, నీ పిట్ట పర్సనాలిటీతో నన్ను నెట్టేయగలను అనుకుంటున్నావా అని అడుగుతూ మరింత గాఢంగా ఆమెను తనలోకి పొదుముకుంటాడు. తనని పిట్ట పర్సనాలిటీ అన్నందుకు అయాన్ జబ్బ మీద గట్టిగా గిల్లి తన వేలు నొప్పి పుట్టేలా చేసుకుని, అబ్బా ఏం తినిచేస్తున్నారో బండ వెధవ, నిన్ను గిచ్చితే నా వేలు పచ్చడయ్యాయని ఫ్రస్ట్రేషన్ తరుస్తుంది ఆరు. కూల్ ఏంజల్ కూల్, నేను ముందే చెప్పాను కదా నీది పిట్ట పర్సనాలిటీ అని, అందుకే నువ్వు నన్ను గిచ్చినా నొప్పినా నీకే, అసలే నాది జిమ్ బాడీ అంటూ అతడి బైచిప్స్ చూపిస్తుంటే ఈసారి పళ్ళకి పని చెప్పి గట్టిగా అతడి భుజం మీద కొరుకుతుంది ఆరు. ఆమె అంత గట్టిగా కొరికిన చిన్న శబ్దం కూడా చేయకుండా నిర్మలమైన ఫేస్తో ఆమె వైపు చూస్తూ ఉంటాడు అయాన్. చీమ కుట్టిన ఫీలింగ్ కూడా అతడి మొహంలో కనిపించకపోవడంతో అయాన్ షర్ట్ కాలర్ పక్కకు జరిపి తను కొరికిన చోటు చూడగా తన ముందు పళ్ళు షార్ప్గా భుజంలో దిగి లైట్గా బ్లడ్ వచ్చి ఉంటుంది. అది చూసి ఆశ్చర్యంగా అయాన్ ఫేస్లోకి చూస్తుంది ఆరు. అంత గాయమైన నొప్పి లేదా నీకు అన్నట్లు. నీ నుండి వచ్చే ఏ ఫీలింగ్ అయినా నాకు ఇష్టంగా ఉంటుంది కానీ బాధగా ఉండదురా అని ఆరు చెంప మీద చేయి వేసి మృదువైన స్వరంతో చెప్తాడు. తన కోసం తప్పిస్తున్న అయాన్ ప్రేమ అంతా అతడి కళ్ళల్లో తెలుస్తుంటే తనని తాను ఇంకాస్త కఠినంగా మార్చుకుంటూ, నేను వెళ్ళాలి, ఫుడ్ సర్వ్ చేయడానికి నా పర్మిషన్ కోసం బాయ్స్ ఎదురు చూస్తూ ఉంటారని గంభీరంగా చెప్తుంది. పైకి చెప్పలేని బాధ ఏదో ఆరు గుండెల్లో మోస్తుందని అర్థం చేసుకున్న అయాన్, సరే వెళ్దాం పద అని బెడ్ దిగి ఆరు కోసం చేయి అందిస్తాడు. తన ముందున్న అయాన్ చేయి పట్టుకోకుండా బెడ్ దిగుతుంది అరవింద. ఫ్యూచర్లో కూడా నీ చేయి పట్టుకొని నడిచే ఆలోచన నాకు లేదని చెప్పకనే చెప్తూ. ఆమె తిరస్కారం తన మనసుకి బాధ కలిగిస్తున్నా పైకి నార్మల్గా ఉంటూ వెళ్ళి డోర్ ఓపెన్ చేసి ఆరుతో సహా బయటకు వచ్చి డిన్నర్ ఏర్పాటు చేసిన వైపు వెళ్తాడు. అప్పటికే తన తల్లిదండ్రులు వచ్చిన వాళ్ళని తినడానికి తీసుకెళ్తూ ఉంటే, మా నీ కోడలు క్యాటరింగ్ పనులు ఒకటే చేసుకోలేకపోతుందంట అని చెప్తూ తనని చూసుకోమన్నట్లు కళ్ళతోనే తల్లికి సైగ చేస్తాడు అయాన్. నేనున్నానుగా నా ఇంటి మహాలక్ష్మికి హెల్ప్ చేయడానికి అని చెప్తూ చీర పళ్ళు దోపి ఆరు దగ్గరకు వెళ్తుంది ప్రగతి కొడుకు సైగలు అందుకొని. అసలు ముఖ పరిచయం కూడా లేని ఆవిడ అలా కోడలు అని అంటుంటే ఫేస్ని ఇబ్బందిగా పెట్టి పర్వాలేదు ఇవన్నీ నాకు అలవాటే అని చెప్పి సుభాని వెతుక్కుంటూ వెళ్తుంది ఆరు.
నీ పెళ్ళాం నాలాంటి సాఫ్ట్ అత్త మాట వినే టైప్ కానట్టుందిరా నాన్న అని అయాన్ని ఆట పట్టిస్తూ అంటారు ప్రగతి గారు. జోక్ చేయకు ప్రగతి, నువ్వేంటి సాఫ్ట్ ఏంటి, ఎవరైనా వింటే నిజం అనుకుంటారని భార్యని ఎగతాళి చేస్తారు సుధాకర్ గారు. ఆయన మాటకి కొరకొరా చూస్తూ, ఇంటికి వెళ్ళాక మనం ఈ సాఫ్ట్ అనే చాప్టర్ గురించి తీరికగా మాట్లాడుకుందామండి, ఇప్పుడైతే వచ్చిన అతిథుల్ని సాగనంపిరండి అని పళ్ళు పటపటలాడిస్తూ చెప్పి అయాన్ని తీసుకొని ఆరు వెళ్ళిన వైపు వెళ్తుంది ప్రగతి. నిజాలు చెప్తే పిల్లలకు బొత్తిగా రుచించడం లేదు అని నిట్టూర్చి భార్య వేసిన ఆర్డర్ నెరవేర్చడానికి వెళ్తారు ఆయన. సుభా కోసం వెతుకుతున్న ఆరుకి ఆమె ప్రశాంత్తో గొడవ పడుతూ కనిపిస్తుంది. ప్రశాంత్ ఏదో చెప్తూ బ్రతిమలాడుతుంటే సుభా ఏడుస్తూ అటు అతడి గుండెల మీద కొడుతూ ఉంటుంది. అది చూసిన ఆరుకి తన స్నేహితురాలు ప్రేమించింది ఎవరో ఈజీగా అర్థమవగా ఆమెని కలవకుండానే వెనుతిరుగుతుంది వాళ్ళకి మాట్లాడడానికి టైం ఇస్తూ. ఒకటే తిరిగి డైనింగ్ సెక్షన్ దగ్గరకు వెళ్తున్న ఆరుని మిస్ అరవింద అని పొగరుగా పిలుస్తూ ఆమె ఎదుట నిలుస్తుంది ఉష. తన ముందు యాటిట్యూడ్గా చూపిస్తూ నిలబడిన ఉషా వైపు రెండు సెకండ్లు తీక్షణంగా చూసి చెప్పండి మేడం అని వినయంగా అడుగుతుంది ఆరు. నేను నీకు చెప్పటానికి రాలేదు మిస్ అరవింద, ఆర్డర్ వేయడానికి వచ్చాను. ఆర్డర్నా? ఏం ఆర్డర్? నువ్వు అయాన్ లైఫ్లో నుండి తప్పుకోవాలి. అతడు ఎంత బ్రతిమలాడినా నువ్వు రాకూడదు. ఉషా మాట్లాడుతుండగానే ఆపమన్నట్లు చెయ్యి అడ్డుపెట్టి, నువ్వు ఆర్డర్ వేసినా వేయకున్నా అతడి లైఫ్లోకి వెళ్ళే ఇంట్రెస్ట్ నాకు లేదు అంటున్న ఆరు వైపు మెరుస్తున్న కళ్ళతో చూస్తూ, నిజంగా నువ్వు అయాన్ భార్యగా ఉండటానికి ఇష్టపడడం లేదా అని ఎగ్జైట్ అవుతూ అడుగుతుంది ఉషా. లేదు అని ఎన్నిసార్లు చెప్పాలి అని ఆరు పాప విసుక్కుంటుంటే, ఎవరు అవునన్నా కాదన్నా తనే నా భార్యగా ఉంటుందని గర్జించినట్లే చెప్తూ వాళ్ళిద్దరి ముందుకు వస్తాడు అయాన్. వెనకే ప్రగతి గారు కూడా. తల్లి కొడుకులను అక్కడ చూసి బిక్క చచ్చిపోతుంది ఉష. తను ఆరుతో అన్న మాటలు వింటే ఇప్పుడు తన పరిస్థితి ఏంటా అని ఆలోచిస్తూ. ఇంకా ఉంది.